హాయ్ అండి. ఉప్మా అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తినే బియ్యం నూక ఉప్మా చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. దీనికోసం కడాయిలో వన్ గ్లాస్ వరకు బియ్యం నూక తీసుకుని వాటిని దోరగా ఫ్రై చేయండి. ఇలా ఫ్రై చేశాక పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ కడాయిలో ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయ్యాక కొద్దిగా అల్లం ముక్కలు వేసుకుని బాగా ఫ్రై చేయండి. అందులోనే ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, పెసరపప్పు వేసి దోరగా వేయించండి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత అందులో ఒక రెమ్మ కరివేపాకు, రెండు పచ్చిమిర్చి చిలుకలు, ఒక ఉల్లిపాయని చిలుకల కింద కట్ చేసుకుని వాటిని కూడా వేసుకుని బాగా ఫ్రై చేయండి. ఉల్లిపాయ ముక్కలు దోరగా ఫ్రై అవ్వాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక గ్లాస్ బియ్యం నూకకి వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు వాటర్ వేసుకుని అందులో సరిపడా సాల్ట్ వేసి హై ఫ్లేమ్లో పెట్టి మరిగించండి. ఇలా వాటర్ బాయిల్ అయిన తర్వాత వేయించిన బియ్యం నూక వేసుకుని మూత పెట్టి లో ఫ్లేమ్లో మగ్గించండి. ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత ఒకసారి గరిటెతో బాగా కలుపుకుని ఇంకొక ఫైవ్ మినిట్స్ పాటు మూత పెట్టి మగ్గించండి. ఫైనల్గా ఎంతో టేస్టీగా వరి నూక ఉప్మా రెడీ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.